ipl twenty twenty five అనేది మరికొన్ని రోజుల్లో స్టార్ట్ కాబోతున్నది. అయితే ipl స్టార్ట్ కావడానికంటే ముందే ఇప్పటికే అన్ని టీంలు ప్రాక్టీస్ సెషన్లు స్టార్ట్ చేసేసినాయి. మన ఎస్ఆర్హెచ్ ప్లేయర్లు కూడా వస్తున్నారు. నిన్ననే మన ఎస్ఆర్హెచ్ ప్లేయర్లు అందరూ Uppal స్టేడియం పోయి ప్రాక్టీస్ చేసిర్రు. అయితే ఇటువంటి సమయాలలో అన్ని టీంలు ప్రాక్టీస్ చేస్తున్న టైంలో BCCI కొన్ని కొత్త రూల్స్ తెచ్చింది. అయితే ఆ రూల్స్ ప్లేయర్ల కోసం కాదు, ipl గ్రౌండ్స్ కోసం అన్నమాట. గ్రౌండ్స్ కు సంబంధించిన కొన్ని రూల్స్, అట్నే ప్లేయర్ల యొక్క ప్రాక్టీస్ కు సంబంధించిన కొన్ని కొత్త రూల్స్ తీసుకొచ్చింది BCCI. అవేంటి అనేది ఇప్పుడు నేను మీకు చెప్తా. గానీ ఇటువంటి క్రికెట్ ముచ్చట్ల మీతో డైరెక్ట్ మాట్లాడడానికి ఈ ipl టైం నుండి నేను లైవ్ కద్దాం అనుకుంటున్నా. దానిపైన మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేయండి. ఇక BCCI తెచ్చిన రూల్స్ కనుక చూసుకుంటే BCCI ఏం చెప్పిందంటే ప్రతి జట్టు ఎన్ని సెషన్లు ప్రాక్టీస్ చేయాలి, ఎంత టైం ప్రాక్టీస్ చేయాలి, ఎప్పుడెప్పుడు ప్రాక్టీస్ చేయాలి, అట్నే ప్రాక్టీస్ సమయాలలో ఏమన్నా వివాదాలు వస్తాయి అంటే రెండు టీమ్స్ ఒకేసారి ప్రాక్టీస్ చేద్దాం అనుకున్నప్పుడు ఏం చేయాలి అనే దాని గురించి BCCI కొంత క్లారిటీ ఇచ్చేసింది. ఇప్పుడు ఆ రూల్స్ గురించి నేను మీకు చెప్తా ఉంటా. ఫస్ట్ ఏంటంటే ప్రతి ipl జట్టు కూడా ఏడు సెషన్లు మాత్రమే ప్రాక్టీస్ చేయాలి. అందులోనూ ఒక్కొక్క సెషన్ మూడు గంటల కంటే ఎక్కువ ఉండద్దు. అయితే ఇంతకు ముందు ఏం జరిగేది, ipl స్టార్ట్ కావడానికంటే ముందు ప్రతి జట్టు ఇష్టం వచ్చినట్టు ప్రాక్టీస్ చేసేది. అంటే ఎన్నిసార్లనైనా ప్రాక్టీస్ చేసుకుంటోళ్ళు వాళ్ళ టైంను బట్టి రోజుకి ఎన్ని గంటలైనా సరే ఎన్ని సెషన్లు అయినా సరే ప్రాక్టీస్ చేస్తూ ఉండేటోళ్ళు ipl స్టార్ట్ అయ్యే వరకు. కాకపోతే ఇక్కడ ఉండాలి అట్లా కుదరదు. ప్రతి జట్టు మాక్సిమం ఏడు సెషన్లు మాత్రమే ప్రాక్టీస్ చేయాలి. అందులోనూ ఒక్కో సెషన్ మూడు గంటలు మాత్రమే ఉండాలి, అంతకంటే ఎక్కువ ఉండద్దు. అయితే ఏడు సెషన్లలో రెండు సెషన్లు జట్టుకి ఇష్టం వచ్చినట్టు ప్రాక్టీస్ చేసుకోవచ్చు అనమాట. అంటే అందులో మీరు ప్రాక్టీస్ మ్యాచ్ నిర్వహిస్తారా అంటే ఓపెన్ నెట్స్ నిర్వహిస్తారా అనేది జట్టు యొక్క ఇష్టం, వాళ్ళు ఎట్లా కావాలనుకున్నట్లు చేసుకోవచ్చు ఆ రెండు సెషన్లు. ఇక అట్నే ప్రాక్టీస్ మ్యాచ్ ప్రాక్టీస్ మ్యాచ్ గురించి మనకు తెలిసిందే. ipl స్టార్ట్ కావడానికంటే ముందు ప్రతి టీం మాక్సిమం వాళ్ళ జట్టులోనే రెండు టీంలను చేస్తారన్నమాట. వాళ్ళు ఇరవై ఐదు మంది ప్లేయర్లను రెండు టీములుగా విడగొట్టి ప్రాక్టీస్ మ్యాచ్ నిర్వహిస్తా ఉంటారు. ఇప్పుడు ఆ మ్యాచ్ కూడా కొత్త రూల్ తీసుకొచ్చింది BCCI. అదేంటంటే ఒకవేళ ఆ టీం అనేది ప్రాక్టీస్ మ్యాచ్ ను ఫ్లడ్ లైట్స్ కింద ఆడుతా ఉన్నట్టయితే, అంటే రాత్రిపూట ఆడుతా ఉన్నట్టయితే ఆ ప్రాక్టీస్ మ్యాచ్ మూడు గంటల కంటే ఎక్కువ సేపు జరగద్దు. మూడు గంటల లోపల ప్రాక్టీస్ మ్యాచ్ అయిపోవాలి. అట్నే ఈ ప్రాక్టీస్ మ్యాచ్ లో ఇంకో దెబ్బ ఏంటంటే ఇంతకుముందు ప్రాక్టీస్ మ్యాచ్ లో ఎట్లా జరిగేటివి అంటే డైరెక్ట్ మెయిన్ పిచ్ పైన జరిగేటివి. అంటే ఇప్పుడు టీం అనేది ఏ పిచ్ పైన ప్రాక్టీస్ చేస్తా ఉందో తర్వాత మ్యాచ్లు కూడా అదే పిచ్ పైన జరిగేటివి. కాకపోతే ఇక్కడ ఉండాలి అట్లా కుదరదు. మ్యాచ్లు జరగాల్సిన పిచ్లు అనేటివి వదిలేసి సైడ్ పిచ్లు, అయితే ఈ పిచ్ పైన మ్యాచ్ జరగదు అనేది ముందే తెలుస్తా ఉంటది కదా, స్టేడియం వాళ్ళు ముందే చెప్తారు ఈ పిచ్ ను మ్యాచ్ కోసం ఉపయోగించమని. అలాంటి పిచ్ల పైన మాత్రమే ప్రాక్టీస్ మ్యాచ్ అనేది జరగాలి, మెయిన్ పిచ్ల పైన అస్సలు జరగదు, అంటే మ్యాచ్ జరిగే పిచ్ల పైన. అయితే ఆ సైడ్ పిచ్ల పైన ప్రాక్టీస్ చేసుకోవడానికి కూడా ముందు BCCI పర్మిషన్ తీసుకోవాలి. అంటే ఈ టీంలన్నీ BCCIకి ఒక పర్మిషన్ రాస్తే BCCI ఓకే చెప్పిన తర్వాతనే స్టేడియం లోపల ఉన్న సైడ్ పిచ్ల పైన ప్రాక్టీస్ చేయడానికి కుదురుతుంది, లేదంటే లేదు.
అట్నే ఈ ప్రాక్టీస్ సెషన్లలో రేంజ్ హిట్టింగ్ కోసం అంటే మెయిన్ గా సిక్స్లు కొట్టడానికి కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు కదా ప్లేయర్లు, అటువంటి దానికోసం కూడా సైడ్ వికెట్ అనేది యూజ్ చేసుకోవచ్చు. ప్రాక్టీస్ మ్యాచ్ కే కాకుండా ఈ రేంజ్ హిట్టింగ్ కోసం కూడా సైడ్ వికెట్ వాడచ్చు. కాకపోతే అప్పుడు కూడా BCCI పర్మిషన్ తీసుకోవాల్సిందే జట్టు అనేది. అట్నే ఇంకో పెద్ద రూల్ ఏం తీసుకొచ్చిందంటే ఈ ipl జరిగే స్టేడియాలలో ఈ సెలబ్రిటీ క్రికెట్లు కానీ లెజెండ్స్ క్రికెట్ అనే మ్యాచ్లు వంటివి ఏం జరగద్దు. అంటే ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం, ఫర్ ఎగ్జాంపుల్ మొన్ననే Uppal స్టేడియంలో సెలబ్రిటీ క్రికెట్ జరిగింది, మన Telugu వారియర్స్ మిగిలిన టీమ్స్ తోటి ఆడింది. అట్నే ముంబై పిచ్ల పైన ఎక్కువగా ఈ లెజెండ్స్ క్రికెట్ అనేవి జరుగుతూ ఉంటాయి. అంటే మన సచిన్ టెండూల్కర్, యువరాజ్ సింగ్ ఇట్లా రిటైర్ అయిన ప్లేయర్లు అందరూ కలిసి లీగ్ ఆడుతున్నారు కదా, లెజెండ్స్ క్రికెట్ లీగ్ అని, అది కూడా జరుగుతూ ఉంటది. ఇక నుండి వెళ్ళి ipl స్టేడియాలలో ఇవేవి జరగకూడదు అని కూడా తీసుకొచ్చింది అన్నమాట రూలు. అట్నే BCCI rules లలో చేసిన అతిపెద్ద మార్పు ఏంటంటే ఇక నుండి మ్యాచ్ రోజుల్లో ప్రాక్టీస్ చేయడానికి లేదన్నమాట. దీని అర్థం ఏంటంటే ఫ్రాంచైజీలు ప్రాక్టీస్ సెషన్ లో మ్యాచ్లు స్టార్ట్ కావడానికంటే ముందే పూర్తి చేయాలి. మ్యాచ్లు జరిగే రోజు వార్మప్లు చేయడానికి కానీ ప్రాక్టీస్ చేయడానికి కానీ కుదరదు. అంటే స్టేడియానికి పోయిన వాళ్ళు అందరూ చూసే ఉంటారు, టాస్ పడే టైంలో టాస్ పడడానికంటే ముందు పడ్డ తర్వాత కూడా టీములు కోసేపు అక్కడ గ్రౌండ్ పైన ప్రాక్టీస్ చేస్తా ఉంటాయి. కొంతమంది ఇటు బౌండరీల దగ్గర ప్రాక్టీస్ చేస్తే ఇంకొంతమంది సైడ్ పిచ్ల పైన ప్రాక్టీస్ చేస్తా ఉంటారు. ఇక నుండి ఆ ప్రాక్టీస్లు అనేటివి ఉండవు. మీరు ఎంత ప్రాక్టీస్ చేయాలనుకున్నా కూడా మ్యాచ్ స్టార్ట్ కావడానికంటే ముందే చేసుకోవాలి. మ్యాచ్ రోజున స్టేడియంలో ఎటువంటి ప్రాక్టీస్ లో అనేటివి ఉండవు అన్నమాట. ఇక అట్నే BCCI కి ప్రతి సీజన్ లో ఉండే ఒక గొడవ ఏంటంటే రెండు టీంలు ఒకేసారి ప్రాక్టీస్ చేస్తా అని చెప్పాడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు Hyderabad లో మ్యాచ్ జరుగుతుందంటే Hyderabad హోమ్ టీము అట్నే అవే టీము, అంటే మన దగ్గరకు వచ్చి ఏ టీం ఆడబోతుందో ఆ టీము రెండు ఒకటేసారి ప్రాక్టీస్ చేస్తే మాకు అదే ప్రాక్టీస్ సెషన్ కావాలని బుకింగ్ చేసుకుంటా ఉంటాయి అన్నమాట ప్రాక్టీస్ సెషన్. కాకపోతే ఇట్లా రెండు టీంలు ఒకే ప్రాక్టీస్ సెషన్ కోసం అడుగుతున్నప్పుడు BCCI కి ఇష్యూస్ అనేటివి వస్తున్నాయి. కాబట్టి ఇక్కడ నుండి BCCI ఇందులో కొత్త ప్లాన్ ఏం చేయబోతున్నదంటే ఫస్ట్ ఆ రెండు టీంల యొక్క మేనేజర్లను పిలిచి మాట్లాడతా అన్నమాట. ఇట్లా ఇద్దరు ఒకే దానికోసం కాకుండా మీలో మీరు మాట్లాడుకొని నాకు చెప్పండి ఎవరు ఏ సెషన్ లో ప్రాక్టీస్ చేస్తారు అనేది. ఒకవేళ అట్లా రెండు టీంలు ఏది తేల్చుకోలేకపోతుంటే అప్పుడు BCCI రంగంలోకి దిగుతుంది. BCCI దిగి వాళ్ళ ప్లేయర్లను వాళ్ళ కండిషన్స్ చూసి ఎవరికి ఏ స్లాట్ ఇవ్వాలి, అంటే ఎవరిని ఫస్ట్ సెషన్ లో ప్రాక్టీస్ చేయమనాలి, ఎవరిని ఇంకో సెషన్ లో ప్రాక్టీస్ చేయమనాలి అనేది చూసుకొని అప్పుడు BCCI డిసైడ్ చేస్తారు అన్నమాట. ఫస్ట్ ఎవరు ప్రాక్టీస్ చేస్తారో ఆ తర్వాత ఎవరు ప్రాక్టీస్ చేస్తారు అనేది. ఫర్ ఎగ్జాంపుల్ కనుక చూసుకుంటే సాయంత్రం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు ఒక ప్రాక్టీస్ సెషన్ ఉంటే ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు ఒక ప్రాక్టీస్ సెషన్ ఉంటది. ఈ రెండు సెషన్లలో ఏ సెషన్ ఎవరికి ఇవ్వాలి అనేది BCCI డిసైడ్ చేస్తుంది, ఒకవేళ టీములు సొంతంగా డిసైడ్ చేసుకోలేకపోతే.